పరిశుద్ధాత్మను మోసపుచ్చాలని అనుకోవద్దు. పరిశుద్ధాత్మని నువ్వు మోసపుస్తే దేవుణ్ణి గాయపరిచినట్లు. నీ భక్తి జీవితం, నీ భక్తి శ్రద్ధలు, నీ జీవితపు ప్రయాణం పరిశుద్ధాత్మని మోసపుచ్చేదిగా ఉండొద్దు. పరిశుద్ధాత్మను గాయపరిచేదిగా ఉండొద్దు. పరిశుద్ధాత్మను ఎంతకాలం మోసపుచ్చుతావు? నీ అవసరాల కోసం, నీ లోక కోరికల కోసం ఆత్మీయత స్థితిని కోల్పోతావా? ఈ లోకపు అలవాట్ల కోసం, ఈ లోకపు నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము, ఈ శరీరపు విధానముతో ఈ లోకం ఈ లోకంలోనే కలిసిపోయే తలంపుల కోసం ఆత్మీయ స్థితిని కోల్పోతావా? ఆత్మీయతలో దిగజారిపోతావా? పరిశుద్ధాత్మను మోసపుచ్చితే, దేవుణ్ణి గాయపరిస్తే, పరిశుద్ధాత్మను మోసపుచ్చి నువ్వేం సాధిస్తావు? నువ్వేం పొందుకుంటావు? నువ్వేం కాపాడుకుంటావు? నువ్వు గెలవగలవా? నువ్వు నిలవగలవా? పరిశుద్ధాత్మను మోసపుచ్చకుడి, పరిశుద్ధాత్మను మోసపుచ్చొద్దని పేతురు అంటున్నాడు. పరిశుద్ధాత్మను మోసపుచ్చే వాళ్ళు ఉన్నారా అంటే చెప్పలేం. పరిశుద్ధాత్మను గాయపరిచే వారు ఉన్నారా అంటే అది నీ ప్రయాణంలో, నీ అవసరతల్లో, నీ ఇబ్బందుల్లో, నీ ప్రతి విషయములో పరిశుద్ధాత్మను నువ్వు సంతోషపరచువారిగా ఉండాలి. అంటే నమ్మకంగా, దేవునికి నమ్మకంగా, విధేయులుగా, ప్రభు సన్మార్గంలో క్రమమైన జీవితంతో.